ప్రకాశం జిల్లా తర్లుపాడు మండలంలోని తర్లుపాడులో గల ప్రాథమిక ఉర్దూ పాఠశాలలో ఉర్దూ ప్రధానోపాధ్యాయుడు ముల్లా షాబుద్దీన్ విధి నిర్వహణలో తీవ్ర నిర్లక్ష్యం వహిస్తున్నారని గ్రామస్తులు, తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. పాఠశాలకు సక్రమంగా హాజరు కాకపోవటం, సిలబస్ పూర్తి చేయకపోవటం, ఉర్దూ బోధించవలసిన ఈ చోట ఇంగ్లీష్లో పాఠాలు చెప్పడం, పాఠశాల సమయాల్లో క్లాసులు బోధించకుండా విశ్రాంతి తీసుకోవటం వంటి అంశాలు తల్లిదండ్రుల ఆందోళనకు కారణమయ్యాయి. అంతేకాకుండా విద్యార్థులకు గైడ్స్ నుండి ప్రశ్నలు, సమాధానాలు చెప్పడం, సమయపాలన పాటించకపోవటం, మధ్యాహ్న భోజన సమయంలో బయటకు వెళ్లి ఆలస్యంగా రావటం, విద్యార్థులను వేధించి టీసీ ఇచ్చి పంపిస్తామని బెదిరించడం వంటి ఆరోపణలు వినిపిస్తున్నాయి. పత్రికా విలేకరుల పట్ల అసభ్య ప్రవర్తన ప్రదర్శించడం కూడా విమర్శలకు కారణమైంది. ఈ విషయంపై మండల విద్యాధికారి స్పందిస్తూ ఫిర్యాదుల మేరకు విచారణ జరిపి తగిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. తల్లిదండ్రులు, విద్యార్థులు కలిసి ఘటనలపై పూర్తి నివేదికను ఉన్నతాధికారులకు పంపిస్తామని ప్రకటించారు.
నాయబ్ రసూల్. నా పాప ఫోర్త్ క్లాస్ ఉర్దూ స్కూల్లో చదువుతుంది. మా పాపకు అసలు స్కూల్లో అసలు స్టడీ చెప్పడం లేదు సరిగా. ఏంటంటే వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. మాకు ఇప్పుడు దాకా లెసన్స్ సిలబస్ దగ్గర అసలు లెసన్స్ ఏం చెప్పట్లేదు. మ్యాథ్స్ ఇప్పుడు దాకా ఓపెన్ చేయలేదు అసలు. ఏదైనా అడుగుతుంటే మీ పాప చదువుతుంది, మీ పాప చదువుతుంది అంటుంది. ఏం సిలబస్ ఏం చెప్పటం లే. ఏ టైంకి రాడు సారు. ఏదైనా అడిగితే దౌర్జన్యంగా మాట్లాడుతుండ్రు. అన్నాన్ని కూడా మార్కాపురం పోయి వస్తుంటారు సారు. 12ంటికి పోయి 2ంటికి వస్తుంటారు. ఇక లేదు, పిల్లలు కూడా చాలా తగ్గుతున్నారు.
అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు తర్లుపాడు ఉర్దూ పాఠశాలను దర్శించడం జరిగింది. ఇక్కడ మరి పాఠశాల యొక్క విద్యార్థుల తల్లిదండ్రులు మరియు పాత్రికేయులు అందరూ రావడం జరిగింది. మరి హెడ్ మాస్టర్ గారు తను ఏ విధంగా స్కూలుకు వస్తున్నాడు, ఏ విధంగా స్కూల్లో మరి లెసన్స్ చెప్తున్నాడు, ఆయన ఎంత ఇరెగ్యులారిటీ, వీటన్నిటి గురించి నేను విచారించడం జరిగింది. తల్లిదండ్రులు చెప్పినటువంటి దాని ప్రకారము, విద్యార్థులు చెప్పిన దాని ప్రకారము మరి అతను ప్రతిరోజు కూడా స్కూలుకి సమయపాలన సరిగా లేదు అతనికి. అలాగే ఏ సబ్జెక్టులు పిల్లల యొక్క సబ్జెక్ట్స్లో ఏవి కూడా సిలబస్ను కంప్లీట్ చేయడం జరగలేదు. అలాగే పిల్లల యొక్క వర్క్ బుక్స్ కానీ ఏవి కూడా కంప్లీట్ చేయలేదు. మరి అలాగే ఇది ఉర్దూ మీడియం స్కూలు. మరి ఉర్దూ మీడియం స్కూల్లో ఉర్దూ మీడియం బోధించకుండా ఇంగ్లీష్లో బోధిస్తున్నాడు, తెలుగులో బోధిస్తున్నాడు. అలాగే మరి ఉర్దూ మీడియంలోనే ఎగ్జామ్ పెట్టాలి, ఉర్దూ మీడియంలో కూడా ఎగ్జామ్ పెట్టడం జరగలేదు. వీటన్నిటినీ గమనించడం జరిగింది. అలాగే విద్యార్థులను బెదిరించడము, విద్యార్థుల యొక్క తల్లిదండ్రులను మరి పాఠశాల మీ దగ్గరికి వచ్చినప్పుడు, కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చినప్పుడు వాళ్ళందరినీ బెదిరించడము, అలాగే పాత్రికేయులు వచ్చినప్పుడు కూడా వారిని బెదిరించడము, ఇవన్నీ గమనించడం జరిగింది. అలాగే పాఠశాలలో మధ్యాహ్న భోజనానికని వెళ్ళి అతను 2 గంటల తర్వాత మరలా స్కూలుకు రావడం జరుగుతుంది. వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని వీటన్నిటినీ మరి రాసి పై అధికారులకు అతని మీద చర్య తీసుకొనిలాగున పై అధికారులకు వీటన్నిటినీ తెలియజేయడం జరుగుతుందని మీ అందరికీ సవినయంగా తెలియజేస్తున్నాను. Thank you very much.